మనం రోజు ఎన్నో రకరకాల సినిమాలు చూస్తూ ఉంటాం. ఎన్ని సినిమాలు చూస్తూ ఉన్నా కొన్ని సినిమాల దగ్గర వచ్చైతే ఆగిపోతాము. మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటాము, చూస్తూనే ఉంటాము. ఎన్ని ఏళ్ళు గడిచినా ఆ సినిమా బోరు కొట్టదు. పైగా ఆ సినిమా గురించి ఏదో మనకు తెలిసింది గొప్పగా చెప్పుకుంటూ అసలు ఈ సినిమా ఎంత సెన్సేషన్ని క్రియేట్ చేసింది అంటే ఆ సినిమా తర్వాత ఏ సినిమా అయినా ఆ సినిమా తర్వాత వచ్చిన సినిమాలన్నీ అసలు ఒక కొత్తదనంలో కనిపించాయని, ఒక ట్రెండ్ని క్రియేట్ చేసిన సినిమా అని, అప్పటి వరకు మూసలో పోసినట్టు ఉండే సినిమా రంగాన్ని చరిత్రని తిరగరాసిన సినిమా అని, సెన్సేషన్ని క్రియేట్ చేసిన సినిమా అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాము ఒక ప్రేక్షకుడిగా. మరి అలా ఒక ట్రెండ్ని క్రియేట్ చేసిన సినిమా అంటే ఇప్పటి జనరేషన్ గురించి మాట్లాడుకున్నట్లయితే టక్కున చెప్తారు బాహుబలి అని. అదే ఓ రెండు జనరేషన్ల వెనక్కి వెళితే మనం చెప్పుకుంటాము, ఇప్పటికీ అనుకుంటూ ఉంటారు. ఎందుకు సినిమా రంగంలోని ప్రతి ఒక్కరు, యావత్ భారతదేశంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన సినీ సెలబ్రిటీస్ కావచ్చు, ప్రముఖులు కావచ్చు, ప్రఖ్యాతి చెందిన వ్యక్తులు ఆ సినిమాని ఓ ట్రెండ్ సెట్టర్ అని, ఓ కల్ట్ మూవీ అని, ఆ సినిమా తర్వాత సినిమా ఇండస్ట్రీ ఫేసే మారిపోయింది అంటారు. మరి ఆ సినిమాని మన హీరో నాగార్జునని స్టార్ని చేసిన సినిమా శివ. ఈ సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎలా తయారైందంటే శివాకి ముందు తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎలా ఉండేది, శివ తర్వాత సినిమా రంగం ఎలా ఉండేది అన్నట్లుగా ఒక ట్రెండ్ని క్రియేట్ చేసిన ఒక మంచి కల్ట్ మూవీ. ముఖ్యంగా ఈ సినిమాలోని డైలాగ్స్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, సన్నివేశాలు కావచ్చు, ఫైటింగ్ సీన్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఇలా ప్రతి ఒక్కటి ఆ సినిమాలో ప్రత్యేకత అని చెప్పాలి. మరి అలాంటి శివ సినిమా రిలీజ్ అయ్యి 36 ఏళ్ళు అవ్వడంతో మళ్ళీ నాగార్జున గారు, రామ్ గోపాల్ వర్మ, సినిమా యూనిట్ వాళ్ళందరూ కలిసి డాల్బీ సౌండ్తో 4K Dolby సౌండ్లో ఈ సినిమాని రీ రిలీజ్ చేశారు నవంబర్ 14న. ఎప్పుడైతే ఈ సినిమా రీ రిలీజ్ అయిందో మళ్ళీ ఇంకొకసారి శివాకి సంబంధించిన విషయాలు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ వచ్చాయి. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఆసక్తికరమైన విషయాల్లో ఒకటి. ముఖ్యంగా ఈ సినిమా గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ సినిమాలోని కొన్ని క్యారెక్టర్స్ నేటికి అలా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తనికెళ్ల భరణి గారి గురించి సినిమాకి స్టోరీ రైటర్గా, అంతేకాకుండా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలన్కి కుడిభుజంగా ఉంటూ అతను చెప్పే డైలాగ్స్, బాడీ మేనరిజము ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంది. ముఖ్యంగా విలన్. ఇక రఘువరన్ గురించి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువే. నిజంగా విలన్ అంటే ఇలా ఉంటాడా అన్నట్లుగా తనలోని విలనిజాన్ని, ఒక కొత్త విలన్ని Tollywood ఇండస్ట్రీకి పరిచయం చేశాడు రామ్ గోపాల్ వర్మ. ఇక ఆ తర్వాత చూసుకున్నట్లయితే నాగార్జున గారి గురించి, నాగార్జునాని స్టార్ని చేసిన సినిమా. ఇక హీరోయిన్ అమలా కావచ్చు, మరి నాగార్జున గారి ఫ్రెండ్స్ కావచ్చు, శుభలేఖ సుధాకర్, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరూ తమదైన నటనతో అందరినీ అలరించిన వాళ్ళే. మరి ఇదిలా ఉంటే ఇంత పెద్ద కాస్ట్, సీనియర్ మోస్ట్ నటులు, టాలెంటెడ్ ఆర్టిస్టులు ఈ సినిమాలో భాగం పంచుకొని నటిస్తూ ఉంటే ఏ మాత్రము సినిమా జ్ఞానం కాదు కదా, ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోలేని వయసు చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి నాగార్జునని చిన్నాన్న చిన్నాన్న అని పిలుస్తూ కీర్తి పేరుతో మనల్ని అందరినీ ఆకట్టుకున్న చైల్డ్ ఆర్టిస్ట్ గుర్తుందా? అసలు విషయం అక్కడే ఉంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది నాగార్జున గారికి కూతురు వరుసలో చిన్నాన్న చిన్నాన్న అంటూ మురళీమోహన్ గారి కూతురుగా నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఏం చేస్తుందో, ఎలా ఉందో, ముఖ్యంగా ఆమె కుటుంబ నేపథ్యంలో ఆమె తల్లి ఎవరో, ఏం చేస్తుందో తెలిస్తే నోరెళ్ళ పెట్టవలసింది. ఇక వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే మరి ఈ సినిమాలో నాగార్జున గారికి మురళీమోహన్ గారు అన్నయ్య అవుతారు. మురళీమోహన్ గారి కూతురుగా కీర్తి పాత్రలో నటించిన చైల్డ్ ఆర్టిస్ట్ పేరు సుష్మా ఆనంద్ ఆకోజు. నిజానికి సుష్మా అసలు సినిమాలో రావాలనే అనుకోలేదట. కాకపోతే సుష్మా కుటుంబ నేపథ్యం సినిమా రంగానికి చెందిన వాళ్ళే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. సుష్మా ఆనంద్ ఆకోజు తండ్రి ఎవరో కాదు, ప్రముఖ ఆర్టిస్ట్గా ఎన్నో రకరకాల బొమ్మలు గీస్తూ ప్రఖ్యాతిగాంచిన ఆర్టిస్ట్గా సినిమాల్లో కూడా సన్నివేశాలకి డ్రాయింగ్స్ వేస్తూ కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న ఆనంద్ గారి కూతురు. ఆర్టిస్ట్ ఆనంద్ అంటే Tollywood ఇండస్ట్రీకి పరిచయం అవసరం లేదని చెప్పాలి. అలాంటి ఆర్టిస్ట్ ఆనంద్ ఎన్నో సందర్భాల్లో సినిమా ఆర్టిస్టులతో కలిసి పనిచేస్తున్న సమయంలోనే ఆ సినిమాలో ఓ హోటల్లో క్లీనర్గా పనిచేస్తూ ఉన్న ఉత్తేజ్ గారికి మంచి స్నేహితుడు అవ్వడం, ఇక అదే సమయంలో మురళీమోహన్ గారికి కూతురుగా సరిపడే చైల్డ్ ఆర్టిస్ట్ కోసం ఆడిషన్స్ జరుగుతూ ఉంటే ఇక ఆనంద్ గారి కూతురు అయిన సుష్మాని చూసి ఆ అమ్మాయిని చైల్డ్ ఆర్టిస్ట్గా ఎందుకు పరిచయం చేయకూడదని అనుకోవడం, పైగా రామ్ గోపాల్ వర్మ గారు కూడా అమ్మాయికి ఆడిషన్స్ చేసి సెలెక్ట్ చేయడంతో ఆ విధంగా సుష్మా ఆనంద్ ఆకోజు నాగార్జున గారిని బాబాయిగా పిలిచే క్యారెక్టర్లో కీర్తిగా వెండితెరకి పరిచయం అయింది. నిజం చెప్పాలంటే ఈ అమ్మాయికి నాగార్జున గారికి మధ్య జరిగే సన్నివేశాలు, ఇద్దరూ కలిసి సైకిల్ మీద వెళ్ళడం, అదే సమయంలో రఘువరన్ గ్యాంగ్ వెంటపడడం, ఇద్దరిని చంపేయాలని ప్రయత్నిస్తూ జరిగే ఆ చేజింగ్ సన్నివేశాల్లో ఆ సన్న గల్లీల్లో సైకిల్లో వెళ్ళడం, ఓ పక్క ఎత్తుకుని పరిగెత్తడం, కింద పడడం, అలాంటి టెరిఫిక్ సన్నివేశాల్లో కూడా ఏమాత్రం భయపడకుండా చాలా సహజ సిద్ధంగా నటించింది సుష్మా. మరి అలాంటి సుష్మా ఆ సినిమా తర్వాత ఇంకెక్కడా కనపడలేదని చెప్పాలి. ఇదిగో మళ్ళీ 36 ఏళ్ల తరువాత రామ్ గోపాల్ వర్మ గారు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకొని అప్పుడు ఆ సన్నివేశాలు షూట్ చేస్తున్నప్పుడు అనుకోలేదు అంత టెరిఫిక్ సన్నివేశాల్లో చిన్నపిల్లనైనా నిన్ను ఇబ్బంది పెట్టానని, కానీ ఇప్పుడు నాకు అనిపిస్తోంది నిజంగానే నువ్వు ఎలా నటించావో అర్థం కాలేదు, నన్ను క్షమించు అంటూ ఆయన పెట్టిన పోస్ట్కి మొట్టమొదటిసారిగా సుష్మా అందరి ముందుకు వచ్చి సోషల్ మీడియాలో స్పందించడంతో ఇప్పుడు సుష్మా గురించి అందరూ తెగ వెతికేసుకుంటున్నారు.
ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది మరి అలా శివాలో కీర్తిగా తళుక్కుమని చిన్నాన్న చిన్నాన్న అని నాగార్జున అని ఎంతో ప్రేమగా ఆప్యాయంగా పలకరించి అలా కనుమరుగైపోయిన సుష్మా ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది, తల్లిదండ్రులు ఎవరు, కుటుంబ నేపథ్యం, కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మీకోసం నేను వెలుగులోకి తీసుకొస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సుష్మా ఆనంద్ ఇందాక చెప్పినట్లుగా ఈమె తండ్రి ప్రముఖ ఆర్టిస్ట్ ఆనంద్. ఇక సుష్మా హైదరాబాద్లోనే పుట్టి పెరిగాయి. సుష్మాకి ఒక చెల్లెలు కూడా ఉంది. హైదరాబాద్లోనే బీటెక్ జేఎన్టీయూలో సిఎస్సిని కంప్లీట్ చేసి ఆ తరువాత జర్నలిజంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమాని, అంతేకాకుండా సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ఫోరెన్సిక్లో మాస్టర్స్ని కంప్లీట్ చేసిన సుష్మా 2013వ సంవత్సరంలో మాస్టర్స్ చేయడానికి అమెరికాకి వెళ్ళింది. అమెరికాలోని పిట్స్బర్గ్ యూనివర్సిటీలో master of computer science dual డిగ్రీని కంప్లీట్ చేసి ప్రస్తుతానికి ఓ పిహెచ్డి స్కాలర్గా, పిహెచ్డి ఫోర్త్ ఇయర్ స్టూడెంట్గా అమెరికాలోని న్యూ హెమిస్ఫియర్ యూనివర్సిటీలో పిహెచ్డి స్కాలర్గా చేస్తోంది. అంతేకాదు, ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే సుష్మా ఎంత టాలెంటెడ్ అమ్మాయి అంటే ఈ అమ్మాయికి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 భాషలు మాట్లాడగలదు.
వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. కేవలం తెలుగు, ఇంగ్లీష్ మాత్రమే కాదు,
Korean, Japanese, Italian, Russian languages చాలా చక్కగా మాట్లాడుతుంది. మాస్టర్స్ చేయడానికి అమెరికాకి వెళ్ళి దాదాపుగా 11 ఏళ్లకు పైగా అమెరికాలోనే సెటిల్ అయ్యి ప్రస్తుతానికి ఫోర్త్ ఇయర్ పిహెచ్డి స్కాలర్గా ఏఐలోను మెషిన్ లెర్నింగ్లోను ఎన్నో రకరకాల ఆర్టికల్స్ రాయడం మాత్రమే కాదు, తన ఆర్టికల్స్, తన రీసెర్చ్కి సంబంధించిన ఎన్నో పేపర్లు కూడా అక్కడ ఇంటర్నల్గా పబ్లిష్ అవ్వడం, పైగా పేటెంట్ రైట్స్ని కూడా సంపాదించుకుంది. అలా ఓ ప్రముఖ స్కాలర్గా ముఖ్యంగా ఇప్పుడున్న IT స్కిల్స్లో ఏఐ మెషిన్ లెర్నింగ్లో రాణిస్తోంది సుష్మా ఆనంద్ ఆకోజు. ఇదిలా ఉంటే తన మాస్టర్స్ చేసే సమయంలోనే ప్రముఖ IT companies అయిన విప్రోలోను, ఇన్ఫోసిస్లోను దాదాపు 5 ఏళ్లకు పైగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గాను, ప్రాజెక్ట్ మేనేజర్గా కూడా పనిచేయడం జరిగింది. ఇక సుష్మా ఆనంద్ ఆకోజుకి ఒక చెల్లెలు కూడా ఉంది. ఇంతకీ సుష్మా ఆకోజు ఆనంద్ తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఇందాక చెప్పినట్లు ఈమె తండ్రి ప్రముఖ ఆర్టిస్ట్ ఆనంద్ అయితే ఇక తల్లి గురించి ఎంత మాట్లాడుకునే తక్కువే అని చెప్పాలి. సుష్మా ఆనంద్ ఆకోజు తల్లి పేరు ఉగాది వసంత గారు. ఈవిడ ఎవరో కాదండి, మన తెలుగులో ప్రఖ్యాత రచయిత్రి అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే తెలుగులో ఈవిడ చేసిన రచనలు స్వాతిలోను, తెలుగు వెలుగు, విపుల, చతుర వంటి మ్యాగజైన్స్లో ఎన్నో రచనలు కూడా రావడం జరిగింది. అలా ఓ రచయిత్రిగా, నవలా రచయిత్రిగా కొన్ని వందల వేలకి పైగా రచనలు చేయడం జరిగింది. ఇక ఇది ఇలా ఉంటే మరి మన సుష్మా ఆనంద్ ఆకోజుకి ఒక చెల్లెలు కూడా ఉంది.
ఇక తన పేరు ఆనంద్ సాగరి. ఇక ఈవిడ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతాము. సుష్మా పిహెచ్డి సంపాదించి డాక్టరేట్గా, పిహెచ్డితో డాక్టరేట్ అయితే సుష్మా ఆనంద్ చెల్లెలు మాత్రం రియల్ లైఫ్లో ఒక డాక్టర్. అవునండి, సుష్మా ఆనంద్ చెల్లెలు అయిన ఆనంద్ సాగరి గారు ప్రముఖ డయాబెటాలజిస్ట్గా, జనరల్ ప్రాక్టీషనర్గా గచ్చిబౌలి ఆర్తి హాస్పిటల్స్లో రాణిస్తూ ఉన్నారు. పైగా ఈవిడ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కూడా. ముఖ్యంగా డయాబెటీస్కి సంబంధించిన రకరకాల విషయాల్లోనూ హెల్త్ కన్సర్న్స్ గురించి, అంతేకాకుండా డైట్ గురించి, ఫుడ్ గురించి, ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ రిలేటెడ్ కన్సర్న్స్ గురించి ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అందరికీ చెప్తూ ఓ మంచి అవేర్నెస్ని క్రియేట్ చేసే ఒక టాప్ డాక్టర్ హైదరాబాద్లో అని చెప్పాలి. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మనకి కేవలం శివ సినిమాలోని కీర్తి క్యారెక్టర్తో మనందరికీ పరిచయమైన సుష్మాకి సంబంధించిన ఈ రీసెంట్ విషయం ఎప్పుడైతే అది కూడా 36 ఏళ్ల తరువాత సోషల్ మీడియాని వేదికగా చేసి రామ్ గోపాల్ వర్మ గారు సుష్మా గారి గురించి చెప్పడంతో ఇంకొకసారి అసలు అప్పుడు మనం చూసిన ఇప్పుడు ఎలా ఉందో చూస్తే నోరెళ్ళ పెట్టవలసిందే.
శివ సినిమా రీరిలీజ్ అయిన
నిజంగా ఆ సినిమాలో చూసిన చైల్డ్ ఆర్టిస్టేనా అని అనుకుంటాము. అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. ఎంతో క్యూట్గా, ఎంతో స్టైలిష్గా కనిపించే సుష్మా ఆనంద్కి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.